కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మీరు ఓన్లీ ఆటో యాప్లో జాయిన్ అవుతున్నారు, కానీ ఆ యాప్ని దినదినంగా అభివృద్ధి చెందాలంటే వీళ్ళందరూ కూడా ఆటోలు పక్కనట్టి ఈ కార్యక్రమం చేస్తున్నారు. అందుకే వీళ్ళు ఎప్పుడు కూడా మనం ఎప్పుడు అభినందించి తీరాలి. ముఖ్యంగా ఏ విషయం ఉన్నా సరే మా దృష్టికి తీసుకొస్తే మేము కూడా సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి దృష్టికి తీసుకెళ్లి తక్షణం మీకు ఏ విధంగా ఉపయోగపడాలో ఆ విధంగా ఉపయోగపడి రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఇంచుమించు ఏ ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా అధికారంలో ఉండాలి. ఉంటేనే మన అందరి జీవితాలు కూడా బాగుపడతాయి అనే విధంగా మనం అందరం కూడా కలిసి పనిచేసి ఇంటికాడ మీ భార్య కానీ అలాగా అమ్మలు కానీ తల్లి కానీ తండ్రులు కానీ అందరూ కూడా గత ప్రభుత్వం చెప్పండి, ఇప్పుడు చెప్పండి, తేడా ఉన్నది కాబట్టి మీరు మన అందరం చెప్పే ఇది ఉంది. ఇలాంటి తెలుగుదేశం పార్టీలో పనిచేయడం అనేది నిజంగా మన అదృష్టం. ఈ రోజు తెలుగుదేశం పార్టీలో అద్భుతాలు ఏంటంటే, నేను ఒక ఆస్కారం ఎదురున్న మూడో వార్డులో ఒక సాధారణ కార్యకర్తనే, అలాంటి కార్యకర్త నుంచి ఈ రోజు రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ గా గుర్తించిన పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే ఏమైనా అద్భుతాలు జరగాలంటే ఒక తెలుగుదేశం పార్టీలోనే జరుగుతుంది. మీరందరూ కూడా ఈ రోజు కార్మికులు ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి వార్డులోని ప్రతి గ్రామాల్లో నాయకులుగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు మన సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్నికృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
ఈ సభా కార్యక్రమానికి ఇచ్చేసిన నేను లోపలికి అడుగు పెట్టగానే అన్నీ నాకు చాలా ఇష్టమైన రంగు ఎల్లో రంగు, అందరూ ఎల్లో రంగు కనిపిస్తే చాలా ఆనందం వేసింది. నిన్న సత్యబాబు నాకు ఫోన్ చేసి మీరు తప్పనిసరిగా రావాలి, మీటింగ్ పెడుతున్నాం, ఇలా online online auto workers union పెడుతున్నాం, అది మీరు తప్పని రావాలంటే ఏంటో విషయం కూడా నాకు తెలియదు, ఆ పేరు చెప్పాడంటే. ఆ తర్వాత మన జానకిరామన్ దగ్గర ట్యూషన్ తీసుకున్నాను, విషయం ఏంటి అసలు అని. ఎందుకంటే జానకిరామన్ ఎందుకన్నానంటే నిన్న ఎక్కడో కనిపించి సత్యబాబు జానకిరామ గంటలక్ష గండికృష్ణ గారిని తీసుకొచ్చి బాధ్యత నీదే అని చెప్పేసి నేను చెప్పాను. జానకిరామ చెప్పాను, నేనేమో హ్యాండిక్యాప్డ్ కదా నన్ను ఒకరు తీసుకురావడానికి, నేను పార్టీ కార్యక్రమం అనేటప్పటికి పార్టీ కార్యక్రమం అనేటప్పటికి రామ రామ శ్రీరాముడి కథ ఎక్కడుంటే అక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు, అక్కడ పార్టీ కార్యక్రమం ఉంటే తప్పనిసరిగా నేను వస్తాను, దాంట్లో విషయం లేదు, దాంట్లో ఏం కాదు. కాబట్టి ఏదైనా ఇది మంచి కార్యక్రమం, ఎందుకంటే టెక్నాలజీ పెరుగుతున్న టెక్నాలజీ ప్రకారం మనం కూడా అది అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అదే నాకు ఇప్పుడు మీరు చెప్పింది ఎంతవరకు ఎంతమంది దీన్ని డౌన్లోడ్ చేసుకుంటారు, ప్రజలు కూడా, మీరు ఆటో వర్కర్స్ డౌన్లోడ్ చేసుకుంటారు, ప్రజలు కూడా డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఈ డయాస్ మీద నాకు కనిపించిన చిన్న లోపం ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీంట్లో వాళ్ళు ఇన్వాల్వ్ చేసి వాళ్ళు కూడా తెలిసి తెలిసిన ఒక డి ట్రాఫిక్ డిఎస్పీ కానీ అటువంటి వాళ్ళు ఏమన్నా తీసుకొస్తే పిలిస్తే ఇక్కడ ఎమ్మెల్యే గారు వస్తున్నారంటే ఎలాగైనా వస్తారు వాళ్ళు, కానీ సత్యబాబు గారు చెప్తే అలాగే వస్తారు.
కాబట్టి వస్తారులే అక్కడికి కాదు, వాళ్ళు వచ్చి, ఎందుకంటే వాళ్ళు కూడా చాలా, నేను కూర్చున్నామ్మా వచ్చారులే కూర్చోండి, వాళ్ళు కూడా చాలా అవసరం ఉంది. ఎందుకంటే దీంట్లోనే పబ్లిక్లో కూడా కొన్ని కొన్ని మిస్కన్సెప్షన్స్ ఉంటాయి. కొంచెం ఆటో వర్కర్స్ అనేది వాడికి ఇంకా టీవీలో అది చూపిస్తుంటారు టీవీలో. అలా కాకుండా అందరూ కూడా పబ్లిక్కి రెస్పెక్ట్ ఇచ్చి ఆ రెస్పెక్ట్ని ఎవరికైనా మనం రెస్పెక్ట్ ఇస్తేనే మనకు రెస్పెక్ట్ వస్తుంది. కాబట్టి ఆ రెస్పెక్ట్ తీసుకుని రెస్పెక్ట్ ఇచ్చి మంచి అందరూ మంచి పేరు తెచ్చుకుంటే ఆ యూనియన్ ఆ యూనియన్ యూనియన్ అని కాదు, అందరూ కూడా ఆటో వర్కర్స్ యూనియన్ అనేది వరకు అందరూ కూడా, అది తెలుగుదేశం యూనియన్ లేకపోతే congress యూనియన్ వైసీపీ యూనియన్ కాకుండా అందరూ కూడా ఒక ప్రయాణికుల పట్ల, ప్రయాణికుల భద్రత పట్ల ఎలాగా మన వాళ్ళు గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుందో అలాగే వాళ్ళు మంచి చర్యలు కూడా తీసుకోవాల్సింది తీసుకుని మంచి పేరు, మీరు మంచి పేరు తీసుకోండి, మంచి వ్యాపారం కూడా మంచి బాగా చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ ఈ యాప్ని నాకు సూచనగా రెండు మూడు విషయాలు తెలిసినాయి. దీన్ని విరివిగా పబ్లిక్లో తీసుకెళ్ళి తర్వాత మా జానకిరామ్ చెప్పాడు ఇప్పుడే, గ్రూప్ ఇన్సూరెన్స్ ఒకటి చేయించుకుంటే అందరికీ కూడా చాలా మంచిది అది. ఆ విషయంలో కూడా గ్రూప్ ఇన్సూరెన్స్ విషయంలో కూడా వాసు గారు చొరవ తీసుకోవాల్సిన ఈ సత్యబాబు గారు కూడా కోరుతూ అందరూ కూడా, ఎందుకంటే ఒక ఐకమత్యంతో ఉంటే అందరూ కూడా ఒక ఐకమత్యంతో ఉంటూ ఉంటే సాధించలేదంటూ ఏమీ లేదు ప్రపంచంలో. కాబట్టి అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి. మీరు ఈవేళ వేసుకున్న ఎల్లో షర్ట్ తీయకండి ఎప్పుడు కూడా, ఆ ఎల్లో షర్టే మీకు శ్రీరామ రక్ష తప్పనిసరిగా. రేపు పొద్దున్న జనంలో రేపు జనంలో ఇప్పుడు జరిగే పరిణామాలు చూస్తున్నాం, టీవీల్లో చూస్తున్నాం, న్యూస్ న్యూస్ పేపర్స్లో చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారికి ఎంత క్రేజ్ ఉందంటే రేపు పొద్దున్న మేము చెప్తాం, మీరు ఎల్లో షర్ట్ వేసుకున్న వాళ్ళ ఆటోలో ఎక్కడ మీరు అని చెప్పి ప్రయాణికులు చెప్తారు, వాళ్ళు కూడా అదే చెప్తారు, నేను మీ షర్ట్ వేసుకోలేదు మీరు అమ్మే ఎక్కువ అంటారు రేపు పొద్దున్న. కాబట్టి అందరూ కూడా, అంటే నేను జోక్గా అంటున్నాను కానీ కాదు, కానీ మీరు అందరూ కూడా మనం ఏ చెట్టుని అయితే ఉన్నామో ఆ చెట్టు ఎదగాలి అంటే పార్టీ కూడా ఎదగాలి, పార్టీతో పాటు మనం కూడా ఎదగాలి. కాబట్టి మీరు అందరూ కూడా పార్టీకి విధేయులై ఉండి, అంటే అంటే అందరూ కూడా తెలుగుదేశం వాళ్ళని అనుకుంటున్నాను ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, అందుకనే పార్టీకి విధేయులై ఉండి పార్టీ పరంగా మనం యూనిటీ, ఎందుకంటే పార్టీ పరంగా పార్టీ నీడలో ఉంటే కంపల్సరీగా ఏదో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఆ ప్రాబ్లమ్స్ అటెండ్ అవ్వడానికి నాయకులు ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా అలా మనసు కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. జై హింద్. జై.
ముందు మనం వచ్చిన కార్యక్రమం యాప్ ఓపెన్ చేయించడం ఎమ్మెల్యే గారితో. అది ఓపెన్ అయిన తర్వాత గణకృష్ణ గారి చేతుల మీద, మన ఎమ్మెల్యే గారి ఆదిరెడ్డి వాసు గారి చేతుల మీద అది ఓపెనింగ్ అయిన తర్వాత వారు ప్రసంగిస్తారు. ముందు యాప్ తీసుకురండి.
సత్య గారు కొంచెం బాబు తమ్ముడు తమ్ముడు.
ఇప్పుడు.
సభ నిర్వాహకులు, తెలుగుదేశం పార్టీలో టిఎన్టీయూసీ అన్నది ఒక అనుబంధ సంఘంగా చాలా పటిష్టమైనది, ఈ ప్రాంతంలో చాలా బలమైనది. ఇందాకే పెద్దలు నల్లం శ్రీని గారు చెప్పినట్లుగా మేడే సంబరాలు చేస్తా ఉన్నాము అని అంటే ఒక ఐదు వందల మందితో చేస్తారా, ఆరు వందల మందితో చేస్తారా అంటే ఒక నవ్వుతోటి వెళ్ళిపోయాడు ఆయన. తర్వాత రోజున ఎంతసేపు ఉండాలి, ఒక అరగంట సేపు ఉండాలంటే తక్కువలో తక్కువ గంట సేపు ఉండగలిగితే వాళ్ళందరినీ మీరు పలకరించగలుగుతారు అని అంటే ఎంతమంది వస్తున్నారు అని అంటే పిలిపించామండి, పిలిపిస్తే ఆహ్వానించారు, సంతోషం. కార్మికులకి ఎప్పుడు కూడా గౌరవమే కావాలి, మీరు గౌరవంగా పిలిచారు మేము వస్తామని నాలుగు వేల మంది మేడే రోజున కార్యక్రమానికి వచ్చారు అని అంటే నిస్వార్థంగా ఏది ఆశించకుండా కేవలం గౌరవాన్ని ఆశించి వచ్చిన కార్మిక లోకం చాలా గొప్పది. అందులోని టిఎన్టీయూసీ ఒక గౌరవం ఉంది. మీరు గమనించండి, ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ వేరే కార్మికుల్ని ఎవరిని కూడా అంటే కార్మిక సంఘాల్ని లాక్కోవడానికి ప్రయత్నాలు చెయ్యం, లేకపోతే వేరే వారి స్టాండ్ని లాక్కోవడానికి ప్రయత్నాలు చెయ్యం. మన వాళ్ళు మనల్ని చూసుకుంటే చాలన్న ఆలోచనతోటే టీఎన్టీయూసీ కానీ మా నాయకులు కానీ అందరూ పనిచేస్తూ ఉంటారు. మరి అలాంటి గొప్ప టీఎన్టీసీలో కుటుంబ సభ్యులుగా నమోదు చేసుకొని ఈరోజు మీరందరూ కూడా ఆ యొక్క కుటుంబంతో ఎంతో గౌరవపదంగా ఈ రోజు ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటూ వస్తా ఉన్న తెలుగుదేశం పార్టీతోటి ప్రయాణం చేయడానికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ టీఎన్టీసీలోకి తెలుగుదేశం పార్టీలోకి మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మీ చేరిక టీఎన్టీయూసీ మరింత బలోపేతం అయింది అనడంలోని ఏమాత్రం కూడా సందేహం లేదు. చాలా మంచి ఆలోచనతోటి సోదరులు రామచంద్ర గారు ఈ యాప్ని నిర్మాణం చేశారు. చిన్న విషయం కాదు. కార్మికులుగా ఒక బండి బండి రోడెక్కాలి, ఆ బండి రోడెక్కితే మన కుటుంబంలో బండి నడుస్తుంది. ఇది కార్మికుల ఒక ఆలోచన. అలాగే చేసేటప్పుడు ఒక సంఘం, ఏదైనా ఒక స్టాండ్, ఆ స్టాండ్లో కార్మికులందరూ ఐక్యంగా ఉండాలి. ఇది విధానం, ఇదే ఇప్పుడు దాకా నడుస్తున్న పద్ధతి. కానీ అలా కాదు. ఏదైతే భాగ్యనగర నగరాల్లో కానీ అలాగే మిగతా నగరాల్లో కానీ జరుగుతున్న విధానం ఏంటి? కార్మికులు రెట్టింపుగా భరోసాతో పాటు వ్యాపారంలో కూడా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఏమున్నాయి అని ఆలోచించడమే కాదు, ఆ ఆలోచన ఆచరణలోని ఈ రోజున టెక్నాలజీ అంటే సాంకేతిక పరిజ్ఞానాన్ని నీ కార్మికులందరికీ కూడా పరిచయం చేస్తూ మీ యొక్క వృత్తికి అనుసంధానం చేయడం అన్నది తప్పకుండా రామచంద్ర గారిని, ఆయనకి సహకరించిన వాళ్ళందరినీ మనం అభినందించాలి. ఇందాకే పెద్దలు గనికృష్ణ గారు చెప్పినట్లుగా ఈ యొక్క యాప్ని పోలీస్ డిపార్ట్మెంట్ వారితోటి కూడా అనుసంధానం చేస్తూ ఏదైతే కస్టమర్ దేవుళ్ళందరూ కూడా ఈ యొక్క యాప్ని ఉపయోగించుకునే కార్యక్రమంలో ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా చూసుకునే కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ టీఎన్టీయూసీ మీ శాసనసభ్యుడు ఎప్పుడూ మీకు అండగా ఉంటాడని హామీ ఇస్తా ఉన్నా.
ప్రభుత్వం మారింది, ఆలోచనలు మారుతా ఉన్నాయి, విధానాలు మారుతా ఉన్నాయి, ప్రభుత్వ ఉద్యోగుల యొక్క ప్రవర్తన కార్యక్రమాలు కూడా మారుతా ఉన్నాయి. గతంలో అనేవారు కార్మికుడు అంటే చిన్న చూపు, లోకుగా చూస్తా ఉన్నారు, ఇబ్బంది పెడతా ఉన్నారు, భయభ్రాంతులు గురి చేస్తా ఉన్నారని. అప్పుడే చెప్పాం, వచ్చేది కూటమి ప్రభుత్వం, కార్మికులందరికీ కూడా గౌరవం ఇచ్చే విధంగా కార్యక్రమం జరుగుతుందన్నా. అదే కార్యక్రమం ఈరోజు జరుగుతా ఉంది. జరగని పరిస్థితిలో ఏదైనా ఉంటే ఏ అధికారైనా తప్పు చేయకుండా చిన్న చూపు కార్మికుల పక్కన చూపిస్తే తెలియచేయండి, అధికారుల పైన చర్యలు తీసుకునే కార్యక్రమం మేము తీసుకుంటాం. కార్మికులు తప్పు చేయరు, తప్పు జరిగేదల్లా ఒక చోటే. కస్టమర్లు ఇంటి దగ్గర ఎత్తుకున్నావా, వాళ్ళ ఇంటి దగ్గరికి చేర్చావా, వాళ్ళకి ఇంటి దగ్గర చేర్చే కార్యక్రమం త్వరగతిని చేస్తే కస్టమర్లు అందరూ కూడా, ఖాతాదారులు అందరూ కూడా ఆనందిస్తారన్న కార్యక్రమం తప్ప వేరేది ఏమీ ఉండదు. కానీ వాళ్ళకి చిన్న చూపు, ఆటో వాలా అంటే చిన్న చూపు, కానీ వాళ్ళకి తెలియట్లేదు ఇదే ఆటో వాళ్ళు తలుచుకుంటే ఇప్పుడున్న రంగు ప్రభుత్వంలోకి వచ్చింది. ఇదే ఆటో వాలా వాళ్ళు అనుకున్నారు కాబట్టి పదకొండు సీట్లకి పరిమితం అయ్యారు. కాబట్టి మిమ్మల్ని బాగా చూసుకునే కార్యక్రమం చేస్తాం. సత్యబాబు గారు చెప్పినప్పుడు కార్మికుల ఒక కార్యక్రమం, మరి ఈరోజు చాలా ఉన్నాయి, ఏం చేద్దామంటే కార్మికుల ఒక కార్యక్రమం మించిన కార్యక్రమం ఏముంది? టిఎన్టీయూసీ తెలుగుదేశం పార్టీ కన్నా మించిన కార్యక్రమాలే ఉన్నాయి. ఆ పార్టీ ఇచ్చిన గౌరవం ఈరోజు శాసనసభ్యుడయ్యా, ఆ పార్టీ ఇచ్చిన గౌరవం వల్ల ఈ వేదిక మీద ఎంతో మంది నాయకులు అవుతా ఉన్నారు. అలాంటి పార్టీ కార్యక్రమాలు కన్నా ముఖ్యమైన కార్యక్రమాలు ఉంటాయా? వస్తాం, వాళ్ళందరితో మాట్లాడదాం, భరోసా ఇద్దాం, మన పార్టీ కుటుంబం పెరగడానికి ఏ కార్యక్రమమైనా చేద్దాం, చేసుకుంటూ వెళ్దాం. ఎందుకంటే మన కుటుంబం పెరగాలి, కుటుంబంలోని అందరూ కూడా పెరగాలి, కుటుంబంలో సభ్యులు పెరగాలి, కుటుంబం పెరగాలి. ఈ రెండు కార్యక్రమాలు చేయాలి, చేసుకుంటూ వెళ్దాం. చేసే కార్యక్రమంలో ఒకటి ప్రభుత్వంగా మీకు అందవలసిన కార్యక్రమాలు, అది చేర్చే కార్యక్రమం మేము తీసుకుంటాం. ప్రభుత్వ పరంగా అందే కార్యక్రమాలు మీ వృత్తి పరంగా అవ్వచ్చు, కుటుంబం పరంగా సంక్షేమ కార్యక్రమాలు అవ్వచ్చు, అలాగే మీ వృత్తి పరంగా అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు కానీ ఇవన్నీ కూడా మీకు మంచి ఉన్నట్లయితే మీకు కూడా వెసులుబాటు ఉంటుంది వృత్తిపరంగా. ఇవన్నీ చేస్తున్నాం. సంవత్సరంగా చూడండి రోడ్లు ఎలా ఉన్నాయి, గుంతలు లేని రోడ్లు ప్రశాంతంగా ఉన్నాయి. ఇప్పుడు వస్తారు ఆ బులుగు బ్యాచ్, వర్షాకాలం రోడ్లు పాడైతే అదిగో రోడ్లు అంటారు. సంవత్సరం అంతా తొంగోలు ఇప్పుడే లేచి వచ్చి ఇప్పుడు రోడ్లు చూపిస్తారు, ఇదిగో రోడ్లు ఎలాగైపోయినాయి అలాగైపోయినాయి.
ఆ చిల్లరగాలికి ఈ కార్యక్రమం తప్ప ఇంకేం కార్యక్రమం రాదు. మరి ఇన్ని రోజులు అనేకమైన ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు ఎప్పుడు అడిగింది లేదు, పట్టించుకున్న పరిస్థితులు లేవు. కానీ ఈ రోజున ఏదైనా చిన్న ఇబ్బందికర పరిస్థితి ప్రకృతి వల్ల కానీ లేకపోతే ఇంకే ఇతర కారణాల వల్ల వస్తే అదిగో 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 అలా ఉంది ఇలా ఉందని చెప్తారు. కానీ మీరు చాలా విఘ్నత కలిగిన వారు. ఒక కార్మికుడని మేము చూడట్లా. ఒక కార్మికుడి రోజుకి ఒక పది సార్లు ఆటో తిప్పినా, పది సార్లు ఒక ఆటోలో ఐదుగురు ఎక్కినా, యాభై మంది నెలకి చూస్తే పదిహేను వందల మందిని ప్రభావితం చేయగలగ శక్తి సామర్థ్యం ప్రతి ఆటో డ్రైవర్లోనే ఉంది. మీరు ఆటో ఎక్కి వెళ్తున్నప్పుడు మాట్లాడతారు, ఏ బాబు ఇంకేంటి కబుర్లు అని. ఏముందండి, రోడ్లు చాలా బాగున్నాయి అంటే రోడ్లు గుంతలు ఉన్నా కూడా కస్టమర్ రోడ్లు బాగున్నాయి అయితే రోడ్లు బాగున్నాయి. ఇంకేంటి బాబు అంటే బాబు గారు బెలే చేస్తున్నారని అంటే అవును కదా, అవును అవును నిజమే. అంతేగాని మీరు ఇంకొక మాట రివర్స్ లో తిప్పి ఇంకేం చెప్పినా అవునా అది కూడా నిజమే అంటారు. కాబట్టి మిమ్మల్ని కోరుతా ఉన్నాను కార్మిక సోదరులారా, మంచి ప్రభుత్వం వచ్చింది, మీకు భద్రతనిచ్చే ప్రభుత్వం, సురక్షితంగా చూసుకునే ప్రభుత్వం. గతంలో పది అయిన తర్వాత ఆటో డ్రైవర్లు సంపాదించిన దుడ్డు తీసుకొని, దుడ్డు అంటే డబ్బు, డబ్బు తీసుకొని ప్రశాంతంగా మీరు ఇంటికి వెళ్ళలేని పరిస్థితులు గత ఐదు సంవత్సరాలు చూసాం. గంజాయి మత్తులో ఎవడెప్పుడు వచ్చి దాడి చేస్తాడో తెలీదు, లేకపోతే ఏ బ్లేడ్ బ్యాచ్ కాళ్ళు ఎప్పుడు వచ్చి దాడి చేస్తారో తెలీదు. ఈ రోజు మొత్తం ప్రక్షాళన చేసుకుంటూ వెళ్తా ఉన్నాం, మీరు సురక్షితంగా ఉన్నారు. పోలీసులకి ఫోన్ చేస్తే అధికార పార్టీ నుంచి ఫోన్ వచ్చేది, వాడిని వదిలేయండి, ఆటో వాడిని వేసేయండి. కానీ ఈరోజు అంటా ఉన్నాం, అలాంటి తప్పుడు నా కొడుకులు ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడితే, ఆపితే ఎవడైనా సరే నా పార్టీ వారు ఆపినా ఆటో వాళ్ళని వదిలేయండి, వాడిని లోపల వేసేయండి అని చెప్పే శాసనసభ్యుడు వచ్చాడు, గుర్తుపెట్టుకోండి. మీ భద్రతే మాకు ముఖ్యం, మీ భద్రతే మాకు ముఖ్యం. కార్యక్రమాలు ఏది చేసినా మాకు కార్మికుల భద్రతే ముఖ్యం. మీ కుటుంబం మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని చూస్తా ఉంటది. రాత్రి అయితే పెద్ద ఆయన వెళ్ళేటి ఇంట్లో పెద్ద మనిషి వెళ్ళినోడు నాలుగు రూపాయలు వేసుకొని వెనక్కి వస్తున్నాడా లేదా, సురక్షితంగా ఇంటికి చేరుతాడా లేదా అనే భయాందోళనమైన పరిస్థితులు గతంలో, ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాయి. అంటే సంక్షేమం అభివృద్ధి కాదు, ఇలా మీరు సంతోషంగా భద్రంగా వ్యాపారం కూడా చేసుకోగలుగుతున్నారా లేదా అని కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి. మేము ఇప్పుడు తిరుగుతా ఉన్నాం, డోర్ టు డోర్ సుపరిపాలన తొలి అడుగు. ఇళ్ల దగ్గర ఆడవాళ్ళు చెప్తా ఉన్నారు, చాలా బాగుంది, కూటమి ప్రభుత్వం వచ్చింది, భరోసాతో జీవిస్తా ఉన్నాం, అర్ధరాత్రి ప్రశాంతంగా వెళ్ళగలుగుతా ఉన్నాం, ఆడపిల్లలు ఆరైన తర్వాత మా ఇళ్లలో వాళ్ళని బయటికి పంపించి వాళ్ళు పనులు చేసుకుని రమ్మంటున్నామని. అంటే మార్పు అనేది మొదలైంది, కానీ సరిపోదు, ఇంకా ప్రక్షాళన చేస్తాం, భవిష్యత్తులో అన్ని కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వెళ్తాం. అలాగే మొన్ననే సత్యబాబు గారు టూ వీలర్ మెకానిక్ యూనియన్ల వాళ్ళు కూడా ఒక మీటింగ్ పెట్టారు చందా సత్రంలో.
విక్రమ్ హాల్లో పెట్టారు. పెట్టినప్పుడు రాజమండ్రి సిటీలోని ఆ కార్మికులు సుమారు నాలుగు వందల యాభై నుంచి నాలుగు వందల ఎనభై మంది ఉన్నారు. ఆ సంఘాన్ని నడుపుతున్న వ్యక్తి ఒక వైఎస్ఆర్ congress పార్టీకి సంబంధించిన వ్యక్తి. అంటే మా రాజకీయ ఆలోచన ఎలా ఉంటాయన్నది మీరు అవగాహన చేసుకోవాలి. సంఘ అధ్యక్షులు వైఎస్ఆర్ congress పార్టీ, సభ్యులు అత్యధిక శాతం తెలుగుదేశం పార్టీని ప్రేమించేవారు. సత్యబాబు గారు ఏమండి వీళ్ళందరూ కూడా మీటింగ్ పెట్టారు, మనం ఏదో ఒకటి చేద్దాం ఏంటి అని అన్నప్పుడు ఏంటి ఈ యొక్క బాడీ ఏముందని చెప్పి అన్ని ఆలోచించి అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకటే చెప్పాం, మీ యొక్క బాడీ ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నారో, కోశాధికారు ఉన్నారో, ప్రధాన కార్యదర్శి ఎవరున్నారో, వారు ఏ పార్టీ వాళ్ళు మాకు సంబంధం లేదు, కార్మికుల శ్రేయస్సే తెలుగుదేశం పార్టీ ఎజెండా. అక్కడ ఉన్న నాలుగు వందల ఎనభై మందికి ఒక సంవత్సరం పాటు ఇన్సూరెన్స్ కల్పించే విధంగా మా ట్రస్ట్ నుంచి ఉచితంగా ఇవ్వాలని ఆ రోజు చేశాం. ఇప్పుడు సోదరులు సత్యబాబు గారు, మజ్జి రాంబాబు గారు, కాశీ నవీన్ గారు పర్యవేక్షిస్తున్నట్లున్నారు, ఇన్సూరెన్స్లు చేస్తా ఉన్నారు. నేను ఆ రోజు చెప్పాను, కార్మికుడిగా చూసాం, కార్మికుడు వెనకాల రంగు చూడాల, కానీ మీరు చేసే కార్యక్రమాలు బట్టి ఆలోచించుకోండి. గతంలో మీకు ఇలాగ అనేక మంది మాట్లాడే ఉంటారు, మీరు ఇలాంటి అనేకమైన సమావేశాలకు వెళ్ళి ఉంటారు. నీ పార్టీ ఏంటి, నీ ఊరేంటి, నువ్వు నా ఓటర్వా, నాకు ఓటేసావా అని ఆలోచించే నాయకత్వం ఒకవైపు, మీరందరూ నా ఓటర్లా కాదా, మీరు నా పార్టీ వాళ్ళ కాదా అని ఆలోచించకుండా మీరు కార్మికులు, మీ కుటుంబం బాగుండాలి, మీరు బాగుండాలని ఆలోచించే నాయకత్వం ఇటువైపు, ఆ నాయకత్వం ఈ వేదిక పైన ఉంది. మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం, మీలో సభ్యులు ఎంతమంది ఉంటే అంతమంది ఒక సంవత్సరం పాటు మీకు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కవర్ అయ్యే విధంగా మా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఉచితంగా అందరికీ ఇస్తామని హామీ ఇస్తా ఉన్నాం. మొన్ననే ఆ కార్మికులకి చేయించారు సత్యబాబు గారు, ఇప్పుడు వీళ్ళకి కూడా చేయించే బాధ్యత ఆయన పైనే పెడతా ఉన్నా. ఇన్సూరెన్స్, నేషనల్ ఇన్సూరెన్స్ వారు, ఆ సభ్యుడు కూడా కోటేశ్వరరావు గారు ఈయనతో మాట్లాడుకుంటా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా చేయించి ఒక భరోసా కల్పించాలి. ఎందుకంటే మా పార్టీ ఎంత గొప్పదంటే మీరు మీ అందరికీ కూడా తెలుసు, ప్రతి పార్టీకి సభ్యత్వం అనేది ఉంటుంది. సభ్యత్వం తీసుకున్న తర్వాత ఇంతమంది సభ్యత్వాలు, ఇన్ని లక్షల మంది సభ్యత్వాలు, ఇన్ని కోట్ల మంది సభ్యత్వాలు, ఎస్ అని కాల్ ఎగరేసుకుని నా పార్టీ గొప్పదిరా, ఇన్ని లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు అని అంటారు. కానీ నా పార్టీ గొప్పతనం ఎంతటి అంటే సభ్యత్వం తీసుకున్న వారి కుటుంబానికి భరోసా కల్పిస్తూ ఆ సభ్యత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా అకాల మరణం చెందితే మా ఎవరి ఒక ప్రమేయం లేకుండా ఇంటి పెద్ద ఎవరైతే చనిపోతే వాళ్ళ వెంటనే నామినీ ఎవరైతే ఉన్నారో భార్య కొడుకో వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు నేరుగా వాళ్ళ అకౌంట్ లో జమ చేసే కార్యక్రమం తీసుకుంటాం.
మొన్ననే నా ఈ నియోజకవర్గంలో నా తెలుగుదేశం పార్టీ జెండా మోసిన కార్యకర్తలు ముగ్గురు చనిపోతే వాళ్ళ ముగ్గురికి కూడా, ఇద్దరికి వాళ్ళ భార్యకి, ఒకరు చనిపోయాడు పిల్లవాడు పెళ్లి కాలేదు వాళ్ళ తల్లికి, ముగ్గురికి కూడా వాళ్ళ అకౌంట్లో ఐదు లక్షల రూపాయలు నేరుగా నారా లోకేష్ గారు వేయించారు అని అంటే అది తెలుగుదేశం పార్టీ గొప్పతనం. సభ్యత్వం తీసుకున్నారా జెండా మోసారా కాదు, సభ్యత్వం తీసుకున్నాడు బాగున్నాడా, జెండా మోస్తున్నాడు ధైర్యంగా ఉన్నాడా, వాళ్ళకి ధైర్యం కల్పించేదా లేదా అన్నది పార్టీలో ఒక విధానం ఉండాలి. ఆ పార్టీల విధానాల్లోని గొప్పగా ఆలోచించే పార్టీ నా తెలుగుదేశం పార్టీ. నేను ఈరోజు నేను గర్వంగా చెప్తా ఉన్నా. మీరు కూడా అంతే గర్వంగా భావించండి. భవిష్యత్తులో పార్టీ కోసం కృషి చేయండి. నేను మరలా చెప్తా ఉన్నాను, ఇప్పుడే నాకు ఇందాక ఎర్రవేణు గారు చెప్తా ఉన్నారు, రెండు మూడు నియోజకవర్గాలకి సంబంధించిన వాళ్ళంతా కూడా, కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం ఎప్పటికప్పుడు గౌరవంగా చూసుకుంటూ ఉండాలి. ఏ నియోజకవర్గం నుంచి వస్తున్నారో అక్కడ ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో వాళ్ళ గౌరవం కూడా తక్కువ మనం ఎప్పటికప్పుడు కార్యక్రమాలు చేయాలని కూడా మాట్లాడినప్పుడు మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఎక్కడ ఓటేశారన్నది అనవసరం, మీరు ఏ నియోజకవర్గం అన్నది అనవసరం, మీరు తెలుగుదేశం పార్టీని నమ్ముకొచ్చారు, నమ్ముకున్న వారికి అండగా నిలబడటం అన్నది మా నైజం. తప్పకుండా మీ అందరికీ అండగా నిలబడతాం. అలాగే మీరు కూడా మంచే చేయాలి, మంచి కార్యక్రమాలు చేయాలి. మీరు మంచి కార్యక్రమాలు మంచి సమస్యలతో రండి. ఒకసారి రెండు సార్లు పర్వాలా, దాని తర్వాత అర్ధరాత్రి ఫోన్ వస్తాయి, అన్నా ఆపారన్నా పదకొండింటికి, అన్నా పన్నెండింటికి ఆపారన్నా అంటారు. వాడు మళ్ళీ ఆపి డైరెక్ట్ గా ఎస్ఐ దగ్గరికి చెవులో పెట్టి మాట్లాడు ఎవడనుకుంటున్నావు అని చెప్తాడు. మనం చాలా క్రమశిక్షణ కలిగిన పార్టీ, ఒక విధానంలో నడుస్తున్న పార్టీ. కాబట్టి మీరు ఎప్పుడైతే ఆ సమయంలో నాకు కానీ లేకపోతే సత్యబాబు గారికి కానీ ఫోన్ చేసి ఇవ్వగలిగారు అని అంటే వాళ్ళకి తెలుసు వీళ్ళు వాళ్ళ మనిషి అని. కాబట్టి వాళ్ళు ఒక వెసులుబాటు ఇస్తారు. దానికి మించి మనం శృతి మించితే మీకు నాకు కూడా ఇబ్బంది అవుతా ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా కొన్ని పద్ధతులుగా కార్యక్రమాలు చేయండి. అందరికీ ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామని కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ చాలా చక్కటి కార్యక్రమం నిర్వహించారు సత్యబాబు గారు. ఆయన మరిన్ని మంచి కార్యక్రమాలు అలాగే కొనసాగించాలి. అందరూ చెప్పారు కష్టపడుతున్నారని. కష్టపడితే ఎలాంటి వ్యక్తికైనా ఒక గౌరవం దక్కుతుంది. ఒక కార్యకర్తని గుర్తించి ఒక ఉన్నతమైన కార్పొరేషన్ స్థానం ఈయనకి ఈ రోజున ఇవ్వగలిగిందని అంటే అది తెలుగుదేశం పార్టీ ఒక గొప్పతనం. నేను మరలా చెప్తా ఉన్నాను, ఇదే కార్పొరేషన్ పదవికి హెమాహెమీలు పోటీ పడతా ఉన్నారు. హెమాహెమీలు అంతమంది పోటీ పడతా ఉన్నా లేదు అతనికి అతను ప్రతిపాదించాడా లేకపోతే ఇతను ఇతనికి చేయి కొట్టాడా అని అనుకోకుండా ఇతను కార్యకర్తలకి ఎంత కష్టపడ్డాడు, పార్టీకి ఎంత సమయం వెచ్చించాడు, ఏ విధంగా ఇతని కష్టాన్ని మనం అందరం కూడా చూడగలిగామన్నది ఒకే ఒక కోణం చూసి ఇతనికే ఇవ్వాలని ఒక కార్యకర్తని కార్పొరేషన్ చైర్మన్ చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ.
ఆయననే కాదు, అలాగే అనేక మంది అందరినీ కూడా గౌరవిస్తాది పార్టీ. మీరందరూ కూడా మాతో అనుసంధానంగా ముందుకు సాగండి. మీకు ఏ సమస్య వచ్చినా కూడా మేమందరం కూడా అందుబాటులో ఉంటామని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, అందరికీ ధన్యవాదాలు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై హింద్.
ఆరెడ్డి వాసు గారి నాయకత్వం, ఆరెడ్డి వాసు గారి నాయకత్వం. ఈరోజు ఇంత ఈ కార్యక్రమాన్ని ఎదురుండి మీ అందరినీ కూడా ఒక యాప్ అనేది డిజైన్ చేసి ఈ యాప్ని రాజమండ్రిలో మొట్టమొదటిసారిగా లాంచ్ చేసి మీ అందరినీ కూడా ఎదురుండి నడిపిస్తున్నందుకు మన కొండ రామచంద్ర ప్రెసిడెంట్ గారిని, మన గన్నకృష్ణ గారిని, అలాగే సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారిని ఒక సాలువ వేసి గౌరవించాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఉపాధ్యక్షులు ఉపాధ్యక్షులు మడగల చిరంజీవి గారిని రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఇంకో అధ్యక్ష ఉపాధ్యక్షులు కాంట్రాక్ట్ వాసు గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సెక్రటరీ కమాండపు సంతోష్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే అలాగే ట్రెజరర్ నేమాల శివసత్యనారాయణ గారిని రావాల్సిందిగా కోరు చలపతి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే రెమ్మలపూడి బాలాజీ గారిని రావాల్సిందిగా కోరు.